Hi friends, welcome to my channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి కరెంట్ ఆఫీస్ అయినటువంటి నీప్కో అనే సంస్థ నుండి మనకు ఉద్యోగాలకు నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. ఇవన్నీ కూడా గవర్నమెంట్ Jobs. మీకు ట్రైనింగ్ ఇచ్చి తర్వాత పర్మనెంట్ చేస్తారు. శాలరీ ఎంత ఉంటుందంటే 94,500 అండి. అంటే ఆల్మోస్ట్ 1 ల్యాక్ వరకు ఉంటుందన్నమాట. దీనికి ఎటువంటి ఎగ్జాము లేదు అండ్ మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. మీ మార్క్ లిస్ట్ని బేస్ చేసుకొని డైరెక్ట్గా మిమ్మల్ని ఆన్లైన్లో ఇంటర్వ్యూ కండక్ట్ చేసి సెలెక్ట్ చేసుకుంటారనమాట. ఏపీ, తెలంగాణ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాము. కాబట్టి ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఉందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాము. ఫస్ట్ అసలు ఇది ఏంటంటే, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి North Eastern Electric Power Corporation Limited, NEEPCO, NEEPCO అనమాట. సో వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. అది ఎవరికి అంటే ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇది వీళ్ళు ఎవరికంటే రకరకాల పోస్టులు ఉన్నాయి. ఎగ్జిక్యూటివ్ ట్రైనీస్ అనమాట. ఎగ్జిక్యూటివ్ ట్రైనీస్ E2 గ్రేడ్లో మనకి తీసుకుంటున్నారు. డీటెయిల్స్ చూద్దాము. ఫస్ట్ పోస్ట్ ఏంటంటే grade post or grade executive trainee electrical or mechanical grade వచ్చి మీకు A2 grade అనమాట. పోస్ట్ కోడ్ ఇచ్చారు. అండ్ స్కేల్, పే స్కేల్ కూడా ఎలా ఉంటుందంటే 50,000 నుండి 1,60,000 వరకు బేసిక్ పే ఉంటుందండి. వేకెన్సీస్ అన్రిజర్వ్డ్కి 11 ఉన్నాయి, ఎస్సీ వాళ్ళకి 4, ST 1, total మీకు 16 వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. అన్రిజర్వ్డ్ 11 ఉన్నాయి కాబట్టి మీరు ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చి మీకు జనరల్ వాళ్ళకి 30 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి 35 ఇయర్స్. ఏజ్ ఎక్కడి వరకు క్యాలిక్యులేట్ చేసుకోవాలి అంటే 1/5/2024 అప్పటి వరకు మీరు ఏజ్ చూసుకొని జనరలా లేకపోతే రిజర్వేషన్ ఉన్న వాళ్ళ చెక్ చేసుకొని అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి ఎగ్జిక్యూటివ్ ట్రైనీలో ఫినాన్స్ అండి. ఇందాక ఎలక్ట్రికల్, మెకానికల్ ఉంది కదా, ఇప్పుడు ఫినాన్స్ అనమాట. దీనికి కూడా E2 grade, post code HR 259. Scale వచ్చి పే స్కేల్ సేమ్ 50,000 నుండి 1,60,000 వరకు ఉంటుంది. అన్రిజర్వ్డ్ 4, ఈడబ్ల్యూఎస్ 2, అంటే టోటల్ 6 ఉన్నాయి. మీకు అన్రిజర్వ్డ్ ఉన్నాయి కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. మీకు ఏజ్ లిమిట్ 30 ఇయర్స్ ఉంటుందండి. 30 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. Next post executive trainee human resource E2 grade. దీనికి కూడా పోస్ట్ కోడ్ సేమ్ ఉంది. Scale of pay same 50,000 per month నుండి 1,60,000 వరకు కూడా బేసిక్ పే ఉంటుందన్నమాట. వీటన్నిటికీ, ఈ అన్ని పోస్టులకి కూడా మీకు ఎలవెన్సెస్ అన్నీ కలిపి మీకు 94,000కి పైనే వస్తుందండి పర్ మంత్. దీనికి పోస్ట్ అన్రిజర్వ్డ్ ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఒకటి. అన్రిజర్వ్డ్ ఇచ్చారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. టోటల్ పోస్టులు రెండు ఉన్నాయి. ఏజ్ లిమిట్ వచ్చేసి అన్రిజర్వ్డ్, ఈడబ్ల్యూఎస్ ఎవరైనా కూడా 30 ఇయర్స్ వరకు మాత్రం అప్లై చేసుకోవచ్చు. దీనికి క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే educational qualification electrical, mechanical E2 grade వాళ్ళకి Full time bachelor's degree in engineering అంటున్నారు. అంటే మీరు బీటెక్ చేసి ఉంటారు కదా, ఎలక్ట్రికల్ కానీ మెకానికల్ కానీ, లేదంటే బీఎస్సీ ఇంజనీరింగ్ వాళ్ళు ఎలక్ట్రికల్ కానీ మెకానికల్లో కానీ చేసిన వాళ్ళకి మాత్రమే ఎలిజిబుల్ అండి. మీకు 65% అగ్రిగేట్ అనేది కంపల్సరీ ఉండాలన్నమాట. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 55% ఉంటే చాలు, వీళ్ళు మాత్రం ఎలిజిబుల్. అండ్ మీకు must have appeared in qualified in graduate aptitude test, అంటే గేట్ రాస్తారు కదా, అంటే 2024 గేట్ ఎవరైతే రాశారో వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అండి. అదేవిధంగా executive trainee finance E2 grade, ఇది కూడా ఏంటంటే must have passed the final exam of CA, అంటే సిఏ చేసిన వాళ్ళు, చార్టెడ్ అకౌంటెంట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. Are CMA are ICWA, ఇలా వీళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అనమాట ఈ పోస్ట్కి. Executive trainee human resource E2 grade, ఇది కూడా graduate with full time MBA, MBA చేసిన వాళ్ళు, లేదంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్, లేదంటే PG diploma in personnel and administration or industrial relation humans, అంటే హెచ్ఆర్ అలా ఉంటారు కదా మీరు అడ్మినిస్ట్రేషన్లో కానీ ఇండస్ట్రియల్ కానీ రిలేషన్ హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ ఇవన్నీ కూడా ఉన్నవాళ్ళు 2 years minimum 2 years course చేస్తాం కదా, ఎంబీఏ కానీ లేదంటే ఈ కోర్సెస్ అన్నీ ఉన్నవాళ్ళు మినిమం 65% అనేది అగ్రిగేట్ అనేది ఉండాలన్నమాట, వాళ్ళు మాత్రమే eligible. Candidate must have appeared UGC NET in labour welfare or personnel management or labour social welfare or HRM. 2023లో UGC NET appear అయిన వాళ్ళకి మాత్రమే ఎలిజిబుల్ అని చెప్తున్నారనమాట. సో ఈ విధంగా ఉందండి ఎలిజిబిలిటీ క్రైటీరియా. మీరు దేనికి సూట్ అవుతారనేది చెక్ చేసుకోండి. శాలరీ ఎలా ఉంటుందంటే 50,000 అనుకున్నాం కదా స్టార్టింగ్ మనము. Selected candidates will be 50,000 plus మనకి ఏమేమి ఉంటాయి benefits, DA, dearness allowance, HRA, house rent allowance, అంటే అకామిడేషన్ వాళ్ళు ఇస్తారు. Next cafeteria allowance, next location based allowance, తర్వాత మీకు డిఏ అగెనెస్ట్ ప్రావిడెంట్ ఫండ్ ఉంటుంది. తర్వాత మళ్ళీ డిఏ అగెనెస్ట్ NED CSS, అంటే వాళ్ళ ఎంప్లాయీస్ ఉంటారు కదా వాళ్ళ కాంట్రిబ్యూషన్ అంట స్కీమ్ ఒకటి ఉంటుంది. తర్వాత మెడికల్ బెనిఫిట్స్ ఉంటాయి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉంటాయండి. పెర్ఫార్మెన్స్ బెనిఫిట్స్ పెర్ఫార్మెన్స్ని బట్టి ఉంటుంది. గ్రాట్యుటీ ఉంటుంది, యూనిఫామ్ ఉంటుంది.
ఇలా ఫర్నిచర్ రీయింబర్స్మెంట్, ఇలా చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా కలుపుకొని మీకు 94,000 వరకు శాలరీ వస్తుందండి. ఇక్కడ వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, minimum monthly emoluments will be around 94,350 అనమాట. అన్ని అలవెన్సెస్ కలుపుకొని చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, మీకు మిమ్మల్ని డైరెక్ట్ మీ అప్లికేషన్ బేస్ చేసుకొని స్క్రూటినీ చేసి వాళ్ళని మాత్రమే ఇంటర్వ్యూకి కండక్ట్ చేస్తారండి. అది కూడా మీకు ఆన్లైన్లోనే కండక్ట్ చేస్తారు, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అండ్ ఇప్పుడు మీరు వెళ్ళాల్సి, మీకు ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మిమ్మల్ని షార్ట్ లిస్ట్ చేస్తారనమాట. షార్ట్ లిస్ట్ చేసి మిమ్మల్ని తీసుకుంటారు. మీరు ఆన్లైన్లో అప్లై చేయడానికి www.neepco.co.in ఈ వెబ్సైట్కి వెళ్ళాలి. దీనికి వెళ్ళి మీరు రిజిస్టర్ చేసుకొని మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఆన్లైన్లో ఇవ్వాలన్నమాట. ఇచ్చి మీరు ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేయాలండి. Candidates will be short listed for personal interview in order to merit, అంటే మన మెరిట్, మన మార్క్స్ లిస్ట్ బేస్ చేసుకొని ఇంటర్వ్యూకి సెలెక్ట్ చేస్తారని చెప్తున్నారనమాట. గేట్ స్కోర్ ఉండాలి, అదేవిధంగా యూజీసీ నెట్ సర్టిఫికేట్ అనేది ఉండాలి ఎంబీఏ వాళ్ళకి, పీజీ చేసిన వాళ్ళకి. దీనికి ఫీజు ఎలా ఉంటుంది అంటే, candidates belonging to general, EWS and OBC వాళ్ళకి 500, 560 rupees pay చేయాలండి. అదేవిధంగా SC, ST, PWBD, ESM category ఎవరైనా ఉన్నారో, ఫీమేల్ క్యాండిడేట్స్, వీళ్ళందరికీ కూడా ఎటువంటి ఫీజు కూడా లేదనమాట. Only general, EWS and OBC వాళ్ళు మాత్రం 560 rupees pay చేయాల్సి ఉంటుంది. మీకు ఆన్లైన్లో ఎలా సబ్మిట్ చేయాలి అనేది కూడా ఇక్కడ అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. కాబట్టి మీరు మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా చూసుకోండి ఫ్రెండ్స్. ఎవరైతే ఎలిజిబుల్ అండ్ ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో, బీటెక్ వాళ్ళకి, ఎంబీఏ వాళ్ళకి, సీఏ వాళ్ళకి కూడా ఆఫర్ ఇస్తున్నారు. కాబట్టి మీరు అన్నీ కూడా చెక్ చేసుకొని ఇమీడియట్గా అప్లై చేసుకోండి. లాస్ట్ డేట్ మీకు 28th June వరకు మాత్రమే ఉందండి. కాబట్టి ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, లేట్.